మొగలి రేకులు. అప్పట్లో ఈ సీరియల్ ఒక సెన్సేషన్. ఇందులో పోలీస్ ఆఫీసర్గా ఆర్కే నాయుడుగా నటించి బుల్లితెర హీరో అయ్యాడు నటుడు సాగర్. అప్పటికే చక్రవాకం ధారావాహికతోనూ బోలెడంత పాపులర్ అయ్యాడు. ఈ ఫేమ్ వల్ల సినిమాల్లోనూ అవకాశాలొచ్చాయి. అలా మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా చేశానని, కానీ రంగస్థలం సినిమా వదిలేసుకున్నానని చెబుతున్నాడు. ఆర్కే సాగర్ హీరోగా నటించిన తాజా చిత్రం the hundred. Cyber crimes నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాకి రాఘవ్ ఓంకార్ శశిధర్ దర్శకత్వం వహించాడు. ఈ సినిమా జూలై పదకొండున రిలీజ్ కానున్న నేపథ్యంలో ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు సాగర్. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నా లైఫ్లో మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా చేయడం నేను చేసిన తప్పు. మొగలి రేకులు సీరియల్ పీక్స్లో ఉన్నప్పుడు మిస్టర్ పర్ఫెక్ట్ మూవీలో ఛాన్స్ వచ్చింది. అందులో సెకండ్ లీడ్ నాదే అన్నారు. పెద్ద బ్యానర్ అని ఒప్పుకున్నాను. అప్పటి వరకు నాకు సినిమాలపై పెద్దగా అవగాహన లేదు. సీరియల్ టీమ్ను ఎలాగోలా ఒప్పించి మిస్టర్ పర్ఫెక్ట్ టీమ్కు పదిహేను రోజులు డేట్స్ ఇచ్చాను. మొదటి మూడు రోజులు నాకు షూటింగ్ లేదు. అనుమానం వచ్చి డైరెక్టర్ దశరథ్ను అడిగితే రేపు నీ సీన్ ఉంటుందన్నాడు. అలా నాపై రెండు మూడు సీన్లు తీశారు. సెకండ్ లీడ్ అని వెళ్తే అక్కడంతా రివర్స్లో జరుగుతోందనిపించింది. నాకు చెప్పిన క్యారెక్టర్ ఇది కాదు కదా అనిపించింది. అదే విషయం నిలదీశాను. అసలు నాది సెకండ్ లీడేనా అని అడిగాను. అందుకాయన అప్పుడప్పుడు క్యారెక్టర్లు మారుతుంటాయి, అర్థం చేసుకోండి అన్నారు. చాలా నిరాశ చెందాను. నేను చేయాలనుకున్నది ఇది కాదు కదా అనిపించి బయటకు వచ్చేశాను. నా సీన్లు తీసేయమన్నాను. ఎందుకంటే డబ్బు కోసం సినిమా చేయట్లేదు. వెండితెరపై నా ఎంట్రీ బాగుండాలని చేశానంతే. నా క్యారెక్టర్ను తీసేసి వేరే పాత్రను హైలైట్ చేసుకోండి అని చెప్పాను. అయినప్పటికీ సినిమాలో నా రోల్ అలాగే ఉంచారు. ఆ సినిమా ఇంపాక్ట్ నా కెరీర్పై ప్రభావం చూపించింది. ఆ మూవీ రిలీజ్ అయ్యాక చాలా మంది అలాంటి రోల్ చేశావేంటి అని అడిగారు. అప్పుడే మంచి సినిమాలు చేయాలని డిసైడ్ అయ్యాను. రంగస్థలం మూవీలోనూ ఆఫర్ వచ్చింది. కానీ మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా దెబ్బతో మళ్లీ ఆ పాత్రను ఎటు తిప్పుతారో ఏంటోనని భయపడి వెనకడుగు వేశాను. ఆ తరువాత హీరో ఆది గారిని సంప్రదించారని తెలిసింది. ఆయన కూడా ఒప్పుకోలేదు. కొద్ది రోజులకు ఇద్దరం ఒకేసారి ఒప్పుకున్నాం. అప్పటికే ఆది సుకుమార్కు ఫోన్ చేసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తనను సెలెక్ట్ చేశారని చెప్పుకొచ్చాడు.